గురుర్భ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు. గురుర్బంధురబంధూనాం గురుశ్చక్షురచక్షుషాం గురుపితా చ మాతా చ సర్వేషాం న్యాయాయ వర్తినాం. బంధువులెవరూ లేనివారికి గురువే బంధువు. కళ్ళు లేని వారికి గురువే కంటిచూపు. గురువే తల్లి, గురువే తండ్రి. యథార్థ జ్ఞాన ప్రదర్శకుడు, న్యాయమార్గంలో ప్రవర్తింపజేయువాడు గురువు. ఉపాధ్యాయుడు. ఏకదేశం తు వేదస్య వేదాంగన్యపి వా పునః యోధ్యాపయతి వృత్త్యర్థం ఉపాధ్యాయస్య ఉచ్యతే. వృత్త్యర్థం వేదాన్ని, వేదాంగాలని ఎవరైతే అధ్యాపనం అంటే బోధన చేస్తారో వారు ఉపాధ్యాయులు. ఆచార్యుడు. ఆచినోతి హి శాస్త్రార్థాన్ ఆచారే స్థాపయిత్యపి స్వయమాచరతే యస్మాత్ తస్మాదాచార్య ఉచ్యతే. కేవలం శాస్త్రార్థాలను బోధించడమే కాక తాను వాటిని ఆచరిస్తూ సమాజ హితం కోసం ఆదర్శంగా ఆచరింపచేసేవాడు ఆచార్యుడు. కేవలం శాస్త్రార్థాలను బోధించడమే కాక తాను వాటిని ఆచరిస్తూ సమాజ హితం కోసం ఆదర్శంగా ఆచరింపచేసేవాడు ఆచార్యుడు. విద్య పొందాలంటే మనకి దాన్ని అందించగలిగే వానికి విషయ పరిజ్ఞానం కలిగి ఉండాలి. దాన్ని బోధించే సంకల్పం ఉండాలి. అర్థమయ్యేలాగూ చెప్పగలగాలి. బాహ్య సౌందర్యం. బాహ్య సౌందర్యం ఎలా ఉన్నా అంతః సౌందర్యం ముఖ్యం. ఉపాధ్యాయాన్ దశాచార్య ఆచార్యాణం శతం పితా సహస్రం తు పితురాత్మా గౌరవేణాతిరిచ్యతి. పది మంది ఉపాధ్యాయుల కంటే ఒక ఆచార్యుడు అధికుడు. నూరు మంది ఆచార్యుల కంటే ఒక తండ్రి అధికుడు. వెయ్యి మంది తండ్రుల కంటే ఒక తల్లి గౌరవము అధికమని చెప్పబడినది. దానం విద్యాదానం. అన్నదానాత్ పరం దానం విద్యాదానమతః పరం అన్నైన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యయా.
అన్నదానం గొప్పదే, కానీ అంతకంటే గొప్పది విద్యాదానం. అన్నదానం చేసిన తిన్నవాడికి క్షణికమైన తృప్తియే కలుగును. కానీ విద్యాదానం వల్ల అజ్ఞానమనే చీకటి విడిపోయి జీవితమంతయు సుఖశాంతులు లభిస్తాయి కదా. గురువులారా, దయచేసి పిల్లలకు సరియైన జ్ఞానమును ప్రసాదించండి. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశస్సుఖకరి విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరం లోచనం విద్యా రాజసుపూజ్యతే నహి ధనం విద్యాహీనః పశుః అని భర్తృహరి సుభాషితము. మానవులకు విద్యయే ఎక్కువ సౌందర్యమునిచ్చునది. అదియే గుప్తధనము. చదువే కీర్తిని, సుఖమును, భోగమును కలిగించును. విద్యయే గురువులకు గురువైనది. విదేశములకు పోయినప్పుడు విద్యయే బంధువు. అదియే మరి ఒక కన్ను వంటిది. రాజసభలలో పూజార్హత విద్యకే గాని ధనమునకు కాదు. ఇటువంటి విద్య లేని నరుడు వింత పశువుగా పిలువబడతాడు. గురు శబ్దములో గు అంటే అంధకారం అని అర్థం. రు అంటే దాన్ని నిరోధించేవాడు అని అర్థం. మనలోని నిరక్షరాస్యత అనే అంధకారాన్ని పోగొట్టి విద్యాదీపం వెలిగించేవాడు.